చెప్తున్నా, జాగ్రత్త. రేపు పదమూడవ తారీఖు, దాని ముందు రోజు కూడా ఒక ఆదివారం వచ్చింది మనకి, అప్పుడు కూడా హెచ్చరిక చేస్తా. ఓటేసేటప్పుడు అభిమానాలని, కులాభిమానాలని, వ్యక్తిగత అభిమానాలని ఇవన్నిటినీ పక్కన పెట్టి ఒక మతానికి కొమ్ము కాసేటువంటి వ్యక్తులకు గాక, పచ్చిగా చెప్తున్నా, ఒక మతానికి కొమ్ము కాసే వ్యక్తులకు గాక అన్ని మతముల వారిని సామరస్యతతో, సదభిప్రాయంతో, సద్భావంతో ప్రేమించి సరిగా పరిపాలించగల నాయకులకు సపోర్ట్ చేయండి. ఇంకేం చెప్పాలి ఇందులో? మళ్ళీ నువ్వు ఫలానా వాళ్ళకి ఏమన్నావు, ఫలానా వాళ్ళకి ఏమన్నా ముఖం చట్నీ అయిపోయిద్ది. ఎవడన్నా సరే ముఖం ఏమైద్ది? మాటలు మాట్లాడద్దు. నీకు తలకాయ ఉంది, అందులో బ్రెయిన్ ఉంది, పబ్లిక్లో జరుగుతుంది ఏందో నీకు కనపడుతుంది కనుక కాస్త మైండ్ వాడి ప్రార్థన చేసుకొని దైవ ప్రేరేపణతో వెళ్ళి ఓటు చేయి. మనం ఎన్నుకునే నాయకులు ఎలా ఉండాలంటే, మెయిన్ మనం విశ్వాసులం కాబట్టి మన భక్తికి, మన గౌరవనీయతకి, మన నెమ్మదికి ఆటంకం కల్పించని వాళ్ళై ఉండాలి. అలాంటి వాళ్ళని ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ మన డెసిషన్ కూడా ఉంది, మన నిర్ణయం కూడా ఉంది. మనకు అన్యాయం జరుగుతుందనుకో, మనం ఎవడు పట్టించుకోవట్లేదు అనుకో, అవసరమైతే మనం కూడా పోటీ చేయాల్సి వచ్చింది, తప్పదు. మరి క్రైస్తవ్యానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఏం చేయాలా? అవసరమైతే క్రైస్తవుడే పరిపాలనలోనికి ఎంటర్ అవడానికి ప్రయత్నం చేయాలి. ఎంత స్వేచ్ఛ ఉంది. మాట మాట్లాడితే నోరు తెరిచి అది లేఖనం సపోర్ట్ చేయాలా, వినేవాడికి వివేచన కూడా కరెక్టే కదా అనిపించాలా. కాబట్టి నేను ఒక్కటే మాట మీకు స్టేట్మెంట్ ఇస్తున్నా, ఒక మతానికి కొమ్ము కాసేటువంటి పరిస్థితుల్లో ఒక మతమే దాన్నే గౌరవించి, దాన్నే హైలైట్ చేసి, దాన్నే కనపరిచి భారత రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛను హరించేదానికి ఆలోచన చేసే ఏ ఒక్కరిని కూడా అధికార పీఠం ఎక్కనివ్వకూడదు. అందరూ అందరూ సమానం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కు ఎవడైతే ఇండియాలో ఉన్నాడో భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అని జనరంజకంగా అందరూ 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 అందరికి సమన్యాయం అన్నవాడే అధికార పీఠం ఎక్కాలని గుర్తుపెట్టుకోండి.